హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఆలూ పరోటాని సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకుందామండి. భలే టేస్టీగా ఉంటుంది. చపాతీ కూడా పల్చగా పొంగుతూ చాలా బాగా వస్తుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లేదా ఈవినింగ్ కానీ డిన్నర్లో కానీ ఈ చపాతీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకోండి. దాంట్లో ఒక కప్ దాకా గోధుమ పిండిని తీసుకోవాలి. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు పిండిని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిని గట్టిగా కలిపేసుకోండి. ఈ రెసిపీ మనం డైట్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఆయిల్ తక్కువలో మనం ఈ రెసిపీని చేసేసుకోవచ్చు. ఈ పిండిని మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేసుకోవాలి. ఈలోపు మూడు బంగాళదుంపల్ని ఉడకబెట్టేసేసుకోవాలండి. మూడు బంగాళదుంపలు ఇలా మధ్యలోకి కట్ చేసేసుకొని బాగా ఉడకబెట్టేసేసుకున్నాక పైనున్న పుట్టును తీసేసుకొని ఈ బంగాళదుంపలన్నీ కూడా తీసేసుకున్నాక వేరొక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా స్మాషర్తో బాగా స్మాష్ చేసేసుకోండి. ఎక్కడ కూడా మనకి ఈ బంగాళదుంప ముక్కలు తగలకుండా మెత్తగా మెదుపుకోండి. ఇలా పూర్తిగా మెత్తగా మెదుపుకున్నాక దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న అరకప్పు ఉల్లిపాయలు, రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలు చిలికలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్, పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా చాట్ మసాలా, అలాగే దీంట్లో పావు టేబుల్ స్పూన్ దాకా ఇంగువ, అలాగే ఒక నిమ్మకాయ చెక్కని పిండేసుకోండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. స్పూన్తో కన్నా కూడా చేత్తో బాగా మిక్స్ చేసేసుకొని ఈ కన్సిస్టెన్సీని ఒక ముద్దలా చేసేసుకోండి. చూడండి, దీంట్లోనే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ ఇష్టం ఉన్న వాళ్ళు పసుపుని యాడ్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ అయిపోయాక ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేసుకొని మనం ఇందాక గోధుమ పిండి కలుపుకున్నాం కదా, ఆ మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. ఇప్పుడు పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. చూడండి, ఈ షేప్లో మనం ఈ సైజులో పిండిని తీసుకున్నాము. పిండినంతా కూడా ఇలా బాల్గా చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ పిండి బాల్స్ తగ్గట్టు మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న బంగాళదుంపని కూడా చక్కగా దీనికన్నా పెద్ద సైజులో బాగా ఒక మంచి పెద్ద బాల్లా చేసేసుకోవాలి. చూడండి, ఈ షేప్లో ఈ సైజులో ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఇందాక చపాతీ పిండి బాల్స్లా చేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా గోధుమ పిండిని పైన డస్ట్ చేసేసుకొని చపాతీ పిండిని ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. చూడండి, ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. అంత ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇలా చేసి పెట్టుకున్న ఈ చపాతీని ఏదైనా ప్లేట్ సహాయంతో మనకి పరోటా ఏ సైజులో కావాలో ఎంత సైజులో కావాలో దాన్ని తగ్గట్టు ఒక ప్లేట్ని తీసుకోండి. ఈ ప్లేట్ని దీని మీద పెట్టేసుకొని మనం కొద్దిగా ప్రెస్ చేసేస్తే అచ్చులాగా పడుతుందండి. ఇప్పుడు మధ్యలో ఇందాక రెడీ చేసి పెట్టుకున్న బంగాళదుంపని ఇప్పుడు ఆ ముద్దని దీని మీద పెట్టేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక చపాతీని దీని మీద వేసేసుకొని మనం ఇందాక ప్లేట్ తీసుకున్నాం కదా, ఆ ప్లేట్తో సమంగా ఒకసారి దీని మీద ప్రెస్ చేసేసేయండి. ఇప్పుడు చక్కగా మనకి పరోటా చపాతీ అనేది కరెక్ట్ షేప్లో సైజులో వస్తుందండి ఇలా చేయడం వలన. ఇప్పుడు అంచంతా కూడా నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా పూర్తిగా కట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఈ అంచు పైపిండి అంతా కూడా తీసేసుకొని ఇప్పుడు ఈ చపాతీని ఒకసారి చూడండి, ఎంత బాగా వచ్చేసిందో కదా పర్ఫెక్ట్గా. అంచంతా కూడా ఒకసారి ప్రెస్ చేసేసుకోండి, ఎందుకంటే స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టిన చపాతీలు అన్నీ కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెన్నాన్ని పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ చపాతీని అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. Medium to low flame adjust చేసేసుకుంటూ ఫ్రై చేసుకోండి. పైన కొద్దిగా ఆయిల్ని వేసుకుంటూ చక్కగా మనం ఈ చపాతీని కాల్చుకోవాలి. ఆయిల్ ఇష్టపడిన వాళ్ళు ఆయిల్ని స్కిప్ చేసేసేయచ్చండి. చక్కగా ఈ చపాతీ అంతా కూడా పూర్తిగా అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. చూడండి, చపాతీ ఎంత పొంగుతూ ఎంత బాగా కాలుతుందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిండి కూడా అస్సలు పల్చగా, లోపల ఉన్న స్టఫింగ్ కూడా ఉల్లిపాయ కూడా చక్కగా మగ్గిపోయి చాలా టేస్టీగా వస్తుంది. ఇలా చపాతీలన్నీ కూడా ఇలాగే కాల్చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ ఆలూ పరోటాని చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో పర్ఫెక్ట్ షేప్లో చేసేసుకున్నాం కదా. ఈ ఆలూ పరోటా మీరు కూడా ట్రై చేసేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.